నాటకాలు కొడుతున్నావా? నిన్ను వదిలే ప్రసక్తి మాత్రం లేదు. నిన్ను ఏం చేయాలో అది చేసి.
అసలు నువ్వు బాగుపడనే బాగుపడవు, నాశనం అయిపోతావు అట్లే.
నలుగురిని మోసం చేసే బతుకు నీది ఒక బతికేనా? ఆ బతుకెందుకు?
నిన్ను రోడ్డుకి చెప్పులతో కొట్టిస్తాను. నేను వదులుతాను అనుకుంటున్నావా నువ్వు?
ఇంకోసారి ఎవరినైనా మోసం చేయాలంటే మేము గుర్తుకు రావాలి నీకు.
మా జోలికి వచ్చినావంటే నీకు చెప్పుల దండనే, చెప్పుల దండ.
అసలు ఆ ఆలోచనే రాకూడదు, ఒకరిని మోసం చేయాలనే ఆలోచనే రాకూడదు.
ఆ జోలికి నువ్వు ఇంకొకసారి వచ్చి చూపి, నిన్ను మాత్రం రోడ్ల మీద పరిగెత్తిచ్చి కొడతా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పటికైనా కూడా కానివ్వండి,
అన్యాయం మీద న్యాయమే గెలుస్తారు,
న్యాయమే గెలుస్తుంది. ఇది మళ్ళీ ఒకసారి అయితే రుజువైందండి. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి మమ్మల్ని రోడ్డు పాలు చేసి మాకు ఎంత అన్యాయం చేసినారో వాళ్ళు మాత్రము ఏమంటారు, కుక్క చావు చేస్తారంటారు కదా, అలాంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు అన్నమాట.
కుక్క సావు వస్తారు.
ఎందుకనంటే మేము ఎంత ఇబ్బంది పడ్డామో మీకు తెలుసు. ఎందుకంటే మా ప్రతి ఒక్క బాధ, మా ప్రతి ఒక్క ఎమోషన్ మీకు తెలియాలని మేము అయితే ప్రతి ఒక్కటి వీడియో చేసి పెట్టినాము.
అయినా మనం ఎవరికి అన్యాయం చేయలే కాబట్టి ఆ దేవుడు కూడా చూస్తున్నాడు.
మేము ఎవరికైతే అన్యాయం చేయలేదండి. మా బాధలు, మా కష్టాలు, మా సంతోషాలు అన్నీ మేము పాలు పంచుకున్నాం. కానీ మా బతుకు మేము బతికినాం కానీ ఇంకొకరి బతుకులోకి మేము ఎప్పుడూ తొంగి చూడలేదండి. దాని వల్లనే ఇప్పుడైతే మేము బతుకున్నాం. లేకపోతే మేము మూకుమ్మడిగా మాత్రం ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయే వాళ్ళమండి. అంత పరిస్థితి వచ్చింది మాకు.
లేదు,
ఎట్లాంటిదంటే ఇంత నమ్మించి గొంతు కోస్తారని మాత్రం మేము ఎప్పుడూ అనుకోలేదు.
చాలా నమ్మక ద్రోహం జరిగింది మాకు.
నమ్మక ద్రోహం, నమ్మించి గొంతు కోసినారు.
నమ్ముకుంచి గొంతు కోసినారు.
ఎట్లంటే
వాళ్ళు బతుకుతుండేదే దాని మీద,
మాలాంటి వాళ్ళని
మాలాంటి వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
చాలా మందిని మోసం చేసినారు. మనం నార్మల్గా సైలెంట్గా ఉండి ఏదైనా గొడవలు రాయబారం అట్లా చేస్తే సరిపోతుంది.
అందరూ సైలెంట్గా వదిలేసుకొని ఉన్నారు. మేము అలా సైలెంట్గా వదిలేసుకొని ఉండలేక
మేము వీడియోలు పెట్టడం వల్ల మాకైతే చాలా ప్లస్ అయిందండి. చాలా మంది అయితే సపోర్ట్ చేసినారు. వాళ్ళ చెంపల మీద కాదు ఒక్కొక్కరు.
ఇంకొకటి, మేము నెల్లూరులో లేము, హైదరాబాద్కి వచ్చేసినాం, హైదరాబాద్కి వచ్చేసినాం అన్నారు. కొట్టింది వాళ్ళు నెల్లూరులోనే వేరే ఇంటికి షిఫ్ట్ అయినారు, వేరే ఏరియాకు.
ఎట్లా చేయాలనో అట్లా చేసినామండి. లాస్ట్కి అయితే ఎప్పుడైనా కానివ్వండి, ఒకరిని మోసం చేయాలనుకుంటే మాత్రం వాళ్ళే కుక్క చావు చస్తారు.
చీ, అది ఒక బతుకా, ఒకరిని మోసం చేసే బతుకు బతుకా?
మన కాళ్ళ మీద మనం బతకాలే.
మన కష్టం మీద మనం బతకాలా.
ఇప్పుడు ఎవరైనా అనుకోవచ్చు మా వీడియోల మీద మేము బతుకుతున్నామండి, ఎవరిని మాత్రం మేము ఏమనట్లేదు. మా సంతోషం మా బాధ మీతో చెప్పుకుంటున్నాము. మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు కాబట్టి మేము బతుకుతున్నామండి, అంతే కదా చిన్న?
అంతే.
కాబట్టి మేము ఎవరిని మాత్రం మోసం చేయట్లేదు. మమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మాత్రం అడుక్కు తింటున్నారు ప్రజెంట్ అయితే. ఇంకా వాళ్ళని ఇంకా దుర్భరమైన స్థితికి తీసుకురావాలి. ఎందుకంటే మేము ఎంత ఇబ్బంది పడ్డామో మాకు తెలుసు. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో వాళ్ళు అంతకంత అనుభవించి సస్తారు.
మాకన్నా 10 రెట్లు ఇబ్బంది పడాల వాళ్ళు.
మమ్మల్ని కొట్టడానికి వస్తడానికి వాళ్ళకి ఎంత ధైర్యం అంటే,
మాదంతా లాక్కొని మమ్మల్నే కొట్టనీకి వస్తున్నారు లాస్ట్కు.
మొత్తం రౌడీల బ్యాచ్ అండి. మొత్తం ఒక సర్కిలే ఉంది మొత్తం.
వాళ్ళు బతుకుతుండేదే దాని మీద
వాళ్ళంతకు బరిది అంత బరి తెగించినారంటే ఎట్లాంటి వాళ్ళు ఉంటారు? వాళ్ళకు సపోర్టింగ్ కూడా అంతా వాళ్ళే ఉంటారు.
మొత్తము రౌడీల బ్యాచ్ అనమాట. ఎందుకంటే మా వాళ్ళు ఏం తప్పు చేయలేదు, మీదే తప్పు, మీరే చేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు, అంతా మాదే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు కదా, ఈ రోజు చూస్తారు, రేపు చూస్తారు, ఎల్లుండి చూస్తారు, తన్నారు. తర్వాత అందరూ మూకుమ్మడిగా చుట్టుకునేటోళ్ళు, మోసపోయిన వాళ్ళు అందరూ దగ్గరకు వచ్చే వరకు వాళ్ళకి నోట్లోంచి మాటలు రాలేదు.
వాళ్ళ వల్ల మోసపోయిన వాళ్ళందరూ వచ్చేసినారు.
ఎంతమంది ఉన్నారంటే ఎంతమంది ఉన్నారండి,
సుమారుగా 5-6 మందిని మోసం చేసినారు అట్లా.
ఇద్దరు ముగ్గురు అయితే వచ్చినారండి. ముగ్గురు కదా మొత్తం వచ్చింది, ముగ్గురు వచ్చినారు, ఇంకిద్దరు ముగ్గురు రావాలా.
ముగ్గురు వచ్చినారు మొత్తం.
మెయిన్ అయితే మేము వీడియోలు పెట్టడం వల్లనే వాళ్ళకి న్యాయం జరిగిందండి, మాకు న్యాయం జరిగిందండి. చాలా మంది చూసి దీనికి రెస్పాండ్ అయినారు కాబట్టి మాకు చాలా మంది సపోర్ట్ అయితే ఇచ్చినారు. వాళ్ళని ఇంతకింత మాత్రం వదలమండి. ఎందుకంటే మేము పిల్లల్ని వేసుకొని ఎంత బాధపడ్డామో, ఎంత ఏడ్చినామో, సొంతిల్లు వదిలేసుకొని ఇక్కడ అద్దింట్లోకి వచ్చి మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు తెలుసండి. ఇప్పుడు ఈ ఇల్లు కూడా ఖాళీ చేయమంటున్నారు, అట్లాంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనం ఒక ఇంట్లో పోయిన తర్వాత మనది ఏముంది,
మనదేముంది, మన బాడీకి పోయినాక వాళ్ళకి నచ్చకుంటే ఖాళీ చేయాల్సిందే.
ఉండమంటే ఉండాలి, ఖాళీ చేయమంటే ఖాళీ చేయాలా. దరిద్ర మోకాలు మేమే దొరికినాం అన్నట్టుగా వలేసి మరీ పట్టుకున్నారన్నమాట. ఎందుకంటే మంచి అని మాత్రం పోకూడదండి. మంచి అని పోతే ఈ రోజులలో మాత్రం నరకమే. మా మీదకే
అయ్యో పాపం అని అనుకోకూడదు, ఎవరిని అనుకోకూడదు, ఎప్పటికీ అనుకోకూడదు.
అమ్మో మొత్తం రౌడీలు అండి నాయన, రౌడీలు ఎట్లున్నారంటే అట్లున్నారు, మొత్తం ఒక ముఠా ముఠా లాగా ఉన్నారనమాట. అంత దౌర్జన్యంగా ఉన్నారు. దౌర్జన్యం అంటే వాళ్ళదే అండి దౌర్జన్యం. ఎట్లున్నారంటే వాళ్ళు అందరూ మూకుమ్మడిగా చంపేసి కూడా ఏం తెలియదు అన్నట్టుగా ఉండేటట్టు అంత నంగనా చేశాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. మేము
అంత రంగనాసులు కట్టి మనల్ని ఇట్లా చేసినారు.
ఇట్లా చేసినారు. అయినా కూడా మేము మోసపోవడం మా తప్పండి. ఎందుకనంటే మోసం చేసే వాళ్ళ తప్పు కాదు, మోసపోవడం మా తప్పు.
మోసపోయే వాళ్ళదే తప్పు, మాదే తప్పు.
అయినా ఎందుకు మోసపోయినాం, ఎక్కడ మోసపోయినాం అని మేము ఆరా తీసుకోవాలి కదా. ఎందుకంటే చిన్న చిన్న మన అనుకున్న దగ్గర చిన్న చిన్నవి కూడా మనం నమ్మేస్తాం కాబట్టి ఆ మిస్టేకులు కూడా లేకుండా సరి చేసుకుని వాళ్ళ ముఖం మీదకి పోయేసరికి మాత్రం వాళ్ళ దగ్గర నోట్లోంచి మాట మాత్రం రావట్లేదు.
మిస్టేకులు ఉంటాయి కదా యాడనో ఒకసాట,
ఎందుకు వస్తుంది ఇంకా?
మోసం చేసిల్లే, మోసం చేసిన తర్వాత ఏమని మాట్లాడతారు? వాళ్ళకు నోట్లోంచి మాట లేదు, వాళ్ళకు ప్రమాణాలు గిమానాలు చేయమంటే ఏం మాటలు లేవు, ఎందుకు మాట్లాడతారు వాళ్ళు?
ఆ.
వాళ్ళు ఇక మొత్తం తెగించున్నారండి. తెగించున్న వాళ్ళతో మనము తలపడలేమని మేము అనుకున్నాం ఫస్ట్లో. కాకపోతే తలపడకపోతే మాత్రం మనకు ఏముండదు, ఏమైనా ఉంటుందా?
ఏముండదు.
తినడానికి తిండి కూడా ఉండదండి. ఈ రోజు రేపట్లో మంచితనం అన్నది అస్సలు పనికిరాదు. ఒక లిమిట్ వరకే మంచితనం పనికి వస్తుంది. ఎందుకంటే మన అనుకొని మనం మాట్లాడతాం, మన అనుకొని ఒక ముద్ద పెడతాం మనం, అంతేగాని మన చెయ్యి నరికేసేటోళ్ళు ఉంటారు చూసినారా, మన చెయ్యి నరకడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పీక పట్టుకొని అటు పారగొట్టాలి మనం, అంతే. ఎందుకనంటే మనం వాళ్ళు మన చేయి నరకడానికి వచ్చినారు కదా అని వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళని అటు పక్కకు తోసిస్తే అబ్బా వీళ్ళు చాలా డేంజర్ ఉన్నారు, వీళ్ళు జోలికి పోతారని అనుకుంటారు. మనమేమనుకుంటాం, చేయి నరకడానికి వచ్చినప్పుడు వద్దు నైనా నైనా అని కాళ్ళు చేతులు పట్టుకున్నాం అనుకోండి, ఇంకా నెత్తినెక్కి కూర్చుంటారనమాట. మనం నోరు ఎంత డల్లుగా చేసినాం అనుకోండి, మనం అంత ఎడ్డోలని అనుకుంటారు. కానీ సైలెంట్గా ఉండేళ్ళ దగ్గరనే చాలా వైలెన్స్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఓపిక పట్టి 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 ఒక్కసారి బ్లాస్ట్ అయినారంటే ఏముండదు, ఆడ బూడిదే ఉంటుంది. ఎందుకంటే మేము అమాయకులుగా కనిపిస్తున్నామని మమ్మల్ని ఎంచుకొని ఇంత అన్యాయం చేసినారు. మేము మాత్రం వదలలేదండి. ఎంత కొట్టుకున్నామంటే అంత కొట్టుకున్నామండి. ఆడ వీడియో తీయడం మాత్రం కుదరలేదు మాకు. ఎంతవరకు అంటే అంత పోయినాం మేము. కాకపోతే ఒకటి వచ్చింది, ఇంకొకటి రావాలండి.
మంచి మంచి రౌడీలు మాట్లాడి పెట్టుకున్నారు వాళ్ళైతే.
అప్పుడు వదినమ్మ టక్కమ్మ టిక్కమ్మ అని మేము చేయించినాం కదా.
వదినమ్మ కాదు గిదినమ్మ కాదు, దొంగది అంతా.
పెద్ద దొంగదండి. మాదైతే మాకు వచ్చింది, ఇంకా రావాల్సింది ఉంది, ఇచ్చే పరిస్థితిలో లేదు.
కమ్మలు లేవే.
కమ్మలు ఏడిస్తారు మనకు.
ఇవే లాక్కున్నాము.
ఇయే మేము ఇంటి మీద పడి మా సొమ్ముకు మేము దౌర్జన్యం చేసుకున్నట్టుగా ఉంది. ఎట్లా అంటే
మమ్మల్ని కొట్టి మాతో కలబడి మమ్మల్ని తోసేసినారు బయటికి. తోసేస్తే లాస్ట్ ఒక 10 నిమిషాలు టైం ఉండగా ఒక బ్యాచ్ దిగింది. ఆ బ్యాచ్ వల్ల సైలెంట్ అయిపోయినారు.
లేకపోతే మాత్రం ఇగోండి, సైలెంట్ గా ఉన్నారంటే వీళ్ళకి వెనక ముందు ఎవరు లేరని మాత్రం ఎవ్వరు అనుకోకూడదు. ఎందుకనంటే మన వెనక బ్యాక్గ్రౌండ్ ఉండాల్సినంత అవసరం లేదు. మన వెనక పెద్ద కుటుంబాలు, రాయల్ ఫ్యామిలీలు, ఏమంటారు పెద్ద పెద్ద టీములు ఉండాల్సిన అవసరం లేదండి. మన ధైర్యమే, మన ధైర్యమే.
నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది.
సందు సందంతా ఎదురగొట్టినారు, మొత్తం ఎదురగొట్టినారు. అర్థం కావాలి. అప్పుడు మాత్రం వీడియో తీసింటే మాత్రం హై లెవెల్లో ఉండేదండి. మేము పిల్లల్ని పట్టుకోవాలన్నా వాళ్ళతో,
పిల్లల్ని పట్టుకొని వీడియో చేయనికి కుదరలేదు.
మనం పిల్లల్ని పట్టుకోవాలన్నా, వీడియో తీయాలన్నా, మా సొమ్ము మేము రికవరీ చేసుకోవాలన్నా. మా సొమ్ము అయితే మేము రికవరీ చేసుకున్నామండి. ఇది మాత్రము ఒక 10 పైసలు మాత్రమే అండి. 10 పైసల వరకు మాత్రమే మేము రికవర్ చేసుకోగలిగినాము. అది కూడా మేము దౌర్జన్యం చేసుకొని రికవర్ చేసుకున్నట్టు అయింది. ఎంత దౌర్జన్యం అంటే
ఇప్పుడు దౌర్జన్యం చేసినాం కాబట్టి నెక్స్ట్ టైం వాళ్ళే భయపడిస్తారు అంతే.
ఎందుకనంటే మనం సైలెంట్గా ఉండి అయ్యా అప్ప అయ్యా అప్ప మేము ఇంట్లో నుంచి బయటకు వచ్చేసినాము, మాకు దిక్కు లేదని ఏడ్చిన రోజులు లేదు. ఎందుకనంటే మనం చేతగానుల లెక్క కనబడ్డాము. ఎప్పుడైనా కానివ్వండి సైలెంట్గా ఉన్నాడంటే వాని వెనక చాలా ఉంటుంది. ముందే చెప్తాను నేను, ఎవరికైనా కానివ్వండి, ఒకరు అణిగిమణిగి ఉన్నారంటే వాళ్ళ గొంతు బేస్ ఎక్కువనే ఉంటుంది. వాళ్ళు తెగించినారంటే ఎంతవరకైనా పోతారండి. మనం ఏదో నోరేసుకొని పడిపోయినాం కదా, అరిసేసినాం కదా అంటే అది కుదరదు. సైలెంట్గా ఉండేవాడి దగ్గరే ఉంటుంది అసలైంది. అసలు మొత్తం వాడు గొడవ పెట్టినా ఏది చేసినా కూడా పెద్ద రణరంగంలా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఒకరిని మోసం చేయాలనుకుంటే మాత్రం మనమే పాతాళానికి పోతాం. దానికి నిదర్శనమే ఇది. ఎంత మోసగత్తె అంటే అంత మోసగత్తె.
మెయిన్గా మా పిల్లల ఉసురు పోసుకునింది,
ఉసురు పోసుకొని నాశనమయ్యే పరిస్థితి వచ్చింది. ఆల్రెడీ అంతా నాశనం అయిపోయి అందరూ మూకుమ్మడిగా పట్టేసుకున్నారనమాట. అందరూ ఏమంటారు, ఇల్లు మారితే దొరకరనుకున్నారో ఏంటంటున్నావు.
దొరికినారు.
మేము ఆ ఇంటికాడ నుంచి ఈ ఇంటికి వచ్చినాం, ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా జరిపించేసినారు కాబట్టి. మేమేం ఊళ్ళు ఏం దాటిపోలే, రెండు వీధులు అవతలనే ఉన్నాం మేము. మనం ఏమైనా ఊళ్ళు దాటిపోయినామా?
ఊర్లో ఊళ్ళో దాటలే, పక్కింట్లోకి వచ్చి చేరినాం అంతే.
మేము మాకంత కర్మ అవసరం మాకంత కర్మ అవసరం లేదు. మాకు ఊళ్ళు దాటిపోవాల్సినంత కర్మ దరిద్రం అంత అవసరం లేదు.
మేమంత తప్పు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు.
మేము పోరాడుతానే ఉన్నాం. ఎక్కడ మిస్టేక్ అయింది, ఎక్కడ మిస్టేక్ అయింది, ఇది వీడియో పరంగానే ఇచ్చినానండి. అందుకోసమే నేను ఇంత ధైర్యంగా లాక్క రాగలిగినా. నేను వీడియోలోనే ఇచ్చిన కమ్మలు మాత్రం నేను రాక రాలేకపోయాను, ఎందుకంటే ఇది పెద్ద వస్తువు కాబట్టి డబ్బా డబ్బా నేను తీసుకురాగలిగినా. కానీ కమ్మలు అయితే నేను రికవర్ చేయగలను. మనము అనుకుంటాం కదా, లక్షల విలువ మనకు వచ్చినప్పుడు వేలది రాకపోయినా కూడా మనకు వచ్చిందే మనకు చాలా అన్నట్టుగా నేను తీసుకొని అయితే వచ్చినానండి.
వాళ్ళు ఎంతవరకు పోతారో నాకు తెలియదు కానివ్వండి, నేను ఎంతవరకైనా పోతా.
ఎంతవరకైనా పోనీలే పోనీలే, చూద్దాము.
వదిలే ప్రసక్తే లేదండి. ఇది మళ్ళా నేను
ఎందుకు వదులుతాము? ఇప్పుడు ఈడున్నామంటే వాళ్ళ వల్లనే.
ఈడ మేము ఉండడానికి కారణం వాళ్ళే, మేము ఈడ ఇబ్బంది పడడానికి కారణం వాళ్ళే. వదిలే ప్రసక్తి మాత్రం లేదు. ఎందుకు వదులుతాం మేము? మమ్మల్ని ఇంత అన్యాయం చేసి, మమ్మల్ని ఇంత బాధ పెట్టి, మేము ఇంత ఏడవడానికి కారణమైంది, మాకు కడుపు నిండా తిండి లేకుండా నిన్ను మాత్రం
మా మామకు బాగాలేకుండా హాస్పిటల్లో పడడానికి అంతా కారణం అంతా అదే.
నేను ఇన్నాళ్ళు హాస్పిటల్ ఉండడానికి కారణమే మీరు.
ఎందుకు వదులుతాం?